వాడి బర్త్డేకి ఇండియన్ జెర్సీ పొద్దున అడిగాను కదా బాబు ఓనర్ తో మాట్లాడమని చెప్పాను కదా వెళ్ళావా లేదు రేపు చేస్తా వాడు నన్ను ఎప్పుడు ఏం అడగలేదు సార్ లాయర్ దగ్గరికి వెళ్ళావా రేపు చేస్తాడు మంచి ప్లేయర్ అయితే సరిపోదు డిసిప్లిన్ కూడా ఉండాలి కదా ఎప్పుడు వెనకేసి వస్తారు మీరు అడగండి రేయ్ నీ అంత టాలెంట్ ఉన్న వాళ్ళని నేను చాలా మందిని చూశాను కానీ డిసిప్లిన్ లేకుండా ఎదిగిన వాళ్ళని ఒక్కల్ని కూడా చూడలేదు ఇంకోసారి ఇది రిపీట్ అయితే ఊరుకొని చెప్తున్నాను ఆడిలాగా టాలెంట్ ఉన్న వాళ్ళని చాలా మందిని చూశానని చెప్పాను కదా ఆ దబతం ఇన్ని రోజులే నా కెరీర్ లో ఒక్కల్ని కూడా చూడలేదు ఇస్ డిఫరెంట్ బాబా దర్ ఇస్ ఐ లవ్ బాబు నీతో ఒక విషయం చెప్పాలి చోటు బాబు విను బాబు సీరియస్ గా మాట్లాడుతుంటే చెప్పు నిన్న డాడీకి మన సంగతి చెప్పేశా చెప్పేశావా ఏంటంత నార్మల్ గా రియాక్ట్ అయ్యా ఏంటి చెప్పేసావా ఓవర్ యాక్షన్ చేయకు సీరియస్ గా విను బాబు డాడీతో నువ్వు ఒకసారి మాట్లాడు బాబు లేదంటే నేను కలవడం నాకు చాలా కష్టం అవుతుంది ఇంట్లో రోజు ఏమని చెప్పొస్తాను మన పెళ్లికి ఒప్పించగలనని నమ్మకం కూడా నాకు లేదు నేను ఒకసారి చూస్తే గ్యారంటీగా ఒప్పుకుంటాను తాగేస మూత ఓపెన్ చేసుకుని మొత్తం తాగేసాయి ఇంత ఇంపార్టెంట్ విషయం చెప్తుంటే సాస్ గురించి టెన్షన్ పడుతున్నావు చూడు

పెద్దరికంగా ఆలోచించి మాట్లాడుకుంటే అన్ని విషయాలు సర్దుకుంటాయి కోపంతో ఏం సాధిస్తాం చెప్పండి అర్జునుకి ఎవరూ లేకపోయినా అన్నిటికీ నేను ఉన్నాను ఆస్క్ ఇంటు కన్వర్ట్ నో పాపా ఇదైనా నో నా అర్జున్ ఏదీ మార్చుకోవడం నాకు ఇష్టం లేదు అల్లా నా నువ్వు కోపడకమ్మా నాన్నగారు కదా ఏదో ఆవేశంలో అంటున్నారు వాడంటే నీకెందుకు ఇంత పిచ్చి ఆఫ్టర్ ఆల్ ఈస్ అ లోకల్ క్రికెటర్ నథింగ్ మోర్ కొంచెం టాలెంట్ ఉన్నా ఈ ఏజ్ కల్లా నేషనల్ టీంకి సెలెక్ట్ అయ్యో మాట్లాడుతున్నాడు அர்ஜுன் கேம் குறிச்சு ஏன் இஸ்இஸ் மீன் பை தீ குண்டு வரல்தான் స్నానం చేసి వస్తాను పెళ్లి చేసుకుందాం అక్కడేంటి ఏమైంది బాబు ఏం లేదు నేను క్రికెట్ మానేద్దాం అనుకున్నాను సార్ నువ్వు క్రికెట్ వదిలేయడం ఏంటి లేదు సార్ నాకు ఇప్పుడు నువ్వు ఉన్నావు

గుడ్ మార్నింగ్ వాట్ టైం టైం ఇప్పుడు ఎంత ఐ సారీ ఇంట్లో నైట్ పవర్ లేదు మీ మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్ని ఇంట్లోనే డీల్ చేసుకోండి అవకపోతే ఉద్యోగం మానేయండి ఎనీ దోస్ థింగ్స్ గెట్ బ్యాక్ యువర్ పట్టించుకోసారా వాడి సంగతి మనకి తెలిసిందే కదా యా ఏమైంది మళ్ళీ మన గొడవ అయిందా ఇంట్లో గొడవంటే మా ఇంట్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుచుకోవడం అది ఉండదు నేనే అరుస్తాను నేనే బాధపడతాను నేనే ఏడుస్తాను పెళ్లికి ముందు ఇలా ఉండేవాడు కాదు లక్ష్మి ఒక్కోసారి దీని కారణం నేనే అనిపిస్తుంది ఇంట్లో ప్రెషర్ పెడుతుంటే పెళ్లి చేసుకోమని అర్జుని ఫోర్స్ చేశాను నన్ను పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వగానే క్రికెట్ వదిలేశాడు కానీ తర్వాతే నాకు తెలిసింది అప్పుడు వదిలేసింది క్రికెట్ని కాదు పెళ్లికి ముందు నేను ప్రేమించిన అర్జున్ని అని